మాత్రమే అయ్యిందని కూడా మర్చిపోయి వైసీపీ మాజీ మంత్రి సిదిరి అప్పల్ రాజు ముఖ్యమంత్రి చంద్రబాబు పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ జనసేన పార్టీ నాయకుడు మల్లాడి రాజేంద్ర ప్రసాద్ తీవ్రంగా ఖండించారు మా ముఖ్యమంత్రి గారిని అనేక విమర్శలు చేస్తూ గతంలో కూడా మా డిప్యూటీ ముఖ్యమంత్రి వారిలో పవన్ కళ్యాణ్ గారి అవాకులు చవాకులు మాట్లాడుతూ చాలా సందర్భాల్లో విమర్శించడం జరిగింది ఈరోజు ఆయనకి ఘాటుగా ఒకటే మాట చెప్పవచ్చుకున్నా మా ప్రభుత్వం వచ్చి మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి నిన్నటికి పదకొండు రోజులు మాత్రమే ఈలోగా మీకు ఎందుకు ఇంత అసహనం ఎందుకు ఇంత తొందర మీరు పదకొండు రోజులైంది ఈరోజు క్యాబినెట్లో సూపర్ సిక్స్ మీద నిర్ణయం తీసుకోబోతున్నారు ఈ తరుణంలో తొందరపాటుతో మీరు అవాపులు చవాపులు మాట్లాడటం సమంజసంగా లేదు ఎందుకంటే ప్రజలు మీకు ప్రశ్నించే హక్కు కూడా ఇవ్వలేదు మీరు గుర్తుపెట్టుకోండి విపక్షము విపక్ష నేతలు మాట్లాడుకుంటున్నారు మీరు అది మీకు మీరు ఇచ్చుకున్న బిరుదులు మీకు మీరు ఇచ్చుకున్న హోదాలు మాత్రమే ప్రజలు మిమ్మల్ని పూర్తిగా తిరస్కరించారు అధికారానికి కాదు కదా ప్రతిపక్షానికి కూడా మీరు పనికిరారు మా తరఫున కూడా మిమ్మల్ని ప్రశ్ని మాకు మీరు ప్రశ్నించే హక్కు మీకు లేదు అని ప్రజలు మిమ్మల్ని వెనక పెంచిలో కూర్చోబెట్టారు కాబట్టి మీకు మీరు హోదా ఇచ్చుకుంటే ప్రజలు హర్షించరు అప్పలరాజు గారు అది గుర్తుపెట్టుకోండి రెండోది ఒక సామాన్య కుటుంబంలో మీరు పుట్టి డాక్టర్గా చదివి మీరు వైద్య ఉన్నప్పుడు ఒక మత్స్యకారు కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా నేను కూడా మమ్మల్ని గౌరవించాను అందరూ కూడా మీకు ఇచ్చాను తదనంతరం మీరు రాజకీయాల్లోకి వచ్చి ఒక లాభాపేక్షతో రాజకీయాల్లోకి వచ్చి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండదండలతో మీరు అనేక స్కాములు మీ శాఖలో అనేక స్కాములు అనేక దందాలు చేస్తూ ఈరోజు మీరు వందలాది కోట్లు సంపాదించడం ప్రజలందరికీ తెలుసు మీ నియోజకవర్గంలో అయితే ఓడే కూస్తూ ఉంటుంది ఇక్కడ రెడ్డి చెప్పిన వాళ్ళకి మీరు హ్యాచిరిస్కి అనుమతులు ఇస్తూ మీరు ఎన్ని కోట్లు సంపాదించారో ఉంటుంది రేపు రాబో రోజుల్లో ఇవన్నీ కూడా బయటకు వస్తాయి కాస్త వాయిస్ తగ్గించుకొని ప్రతిపక్ష హోదా కూడా మీకు లేదు కాబట్టి ఓపిక బట్టి సహనంతో మీరు ఉండడం చాలా మంచిది ప్రశ్నించే హక్కు కూడా మీకు ప్రజలు ఇవ్వలేదు కాబట్టి దయచేసి మీరు ఈ ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటే మంచిదని సభినీత తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు మీదకు వచ్చి తమ సంతోషాన్ని తమ ఆనందాన్ని ప్రతిరోజు తెలియజేసుకుంటూ ఉన్నారు కాబట్టి మీరు కాస్త సమయంలో పాటించి సహనంతో ఓపికతో ఉంటే ప్రజలు మిమ్మల్ని రక్షిస్తారేమో